Pawan kalyan ఓడిస్తానంటూ బీరాలు పలికిన ద్వారంపూడి ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? పవన్ను అసెంబ్లీ గేటు కూడా తాకనీయనంటూ శపథం చేసిన ద్వారంపూడి ఏమయ్యాడు అని జన సైనికులు వెతుకుతున్నారు. TDP జనసేన సత్తా అంచనా వేయలేకపోయిన వైసీపీ నేతలు పిఠాపురంలో పవన్ను ఓడిస్తామని సవాళ్లు విసిరారు. ముఖ్యంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తాను పోటీ చేసిన కాకినాడ సిటీ కంటే పిఠాపురంకి ఎక్కువ టైం కేటాయించి పావులు కదిపారు. పవన్ను అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వనని ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. ద్వారంపూడి పిఠాపురంలో ముద్రగడతో కలిసి తిరగడం, అక్కడే ఎక్కువ టైం కేటాయించడంతో వైసీపీ వ్యూహాత్మకంగా ఏదో చేస్తోందన్న అనుమానాలు వ్యక్తమయ్యాయి. అయితే కాకినాడలోనే ఆయన దారుణ పరాజయం చవిచూశారు. పవన్ను అసెంబ్లీకి రానివ్వనంటూ అహంకారం ప్రదర్శించిన ద్వారంపూడి కాకినాడ సిటీలో 56,000కు పైగా ఓట్ల తేడాతో చిత్తుగా ఓడిపోగా 70,000కు పైగా భారీ మెజార్టీ సాధించిన pawan kalyan డిప్యూటీ సీఎం హోదాలో 5 శాఖలకు మంత్రిగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. జగన్ ప్రభుత్వంలో తూర్పుగోదావరి సీఎంగా ద్వారంపూడి చలామణి అయ్యారు. గత పాలనలో కాకినాడ నగరంలో జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు జగన్ ప్రభుత్వ విధానాలపై పోరాటాలు చేశారు. ఆ సందర్భంగా ద్వారంపూడి అనుచరులు వారిపై దాడులకు పాల్పడ్డారు. ఆ దాడులను ఖండిస్తూ pawan kalyan కాకినాడలో పర్యటించి జన సైనికులకు, వీర మహిళలకు భరోసా కల్పించి అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఇక తన ఎన్నికల ప్రచారాన్ని కూడా కాకినాడలోనే ముగించి ద్వారంపూడిని ఎంత పర్సనల్ గా తీసుకున్నారో చెప్పకనే చెప్పారు జనసేనాని. ఎన్నికల ప్రచారంలో ద్వారంపూడి కాకినాడ కేంద్రంగా కొనసాగించిన అక్రమాలపై పవన్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేస్తున్న అక్రమాలు, అతని అనుచరులు చేస్తున్న దోపిడీపై విరుచుకుపడ్డారు. పెన్షనర్ల ప్యారడైజ్ గా పేరుగాంచిన కాకినాడ నగరాన్ని గంజాయికి, మత్తు పదార్థాలకు అడ్డాగా మార్చి కాకినాడ పోర్టు ద్వారా అక్రమ రవాణాలకు పాల్పడ్డారని ధ్వజమెత్తారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన పవన్ ద్వారంపూడి విషయంలో ఎలాంటి వైఖరి అవలంబిస్తారు అనేది జిల్లా నేతల్లో ఉత్కంఠ రేపుతోంది. ద్వారంపూడి విషయంలో సోషల్ మీడియాలో ఆసక్తికర ట్రోల్స్ నడుస్తున్నాయి. అసెంబ్లీ గేటు తాకనీనన్నావు కదా ద్వారంపూడి, ఎక్కడున్నావంటూ జన సైనికులు ఓ ఆట ఆడుకుంటున్నారు. మొన్న అసెంబ్లీ సమావేశాల్లో కూడా cm chandrababu pawan kalyan అభినందించే క్రమంలో కొందరు ఆయన్ను అసెంబ్లీకి రానివ్వనంటూ శపథం చేశారనే విషయాన్ని గుర్తు చేశారు. ఈ క్రమంలో ఇప్పుడు ద్వారంపూడి ఫ్యూచర్ ఎలా ఉంటుందనేది హాట్ టాపిక్ గా మారింది. అయితే ముఖ్యమంత్రి chandrababuతో పాటు ఉప ముఖ్యమంత్రి pawan kalyan తమ హయాంలో కక్ష సాధింపు చర్యలుండవని చెప్తున్నారు. అయితే అవినీతికి పాల్పడిన వారిని, తప్పు చేసిన వారిని మాత్రం విడిచిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు. ద్వారంపూడిపై అక్రమాలు, భూ కబ్జాలు, గంజాయి, డ్రగ్స్ దందాలు ఇలా చాలా ఆరోపణలే ఉన్నాయి. దాంతో పవన్ ద్వారంపూడి విషయంలో ప్రభుత్వం యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోతుందనేది ఆసక్తి రేపుతుంది.